హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చూడండి చాలా డిఫరెంట్గా పెట్టుకున్నాం అనమాట. 5 ప్లేట్లలో 5 టాస్క్లు అనుకుంటా ఉన్నాము. వైట్ రైస్ పెట్టేసుకున్నాము.
150 వైట్ రైస్ 150 150 గ్రామ్స్, దానిపైన ఈ చికెన్ పీసులు పెట్టుకున్నాం. మొత్తము 5 చికెన్ పీసులు, ఇవి లెగ్ పీసులు లాగా ఉన్నాయి, చిన్న చిన్న లెగ్ పీసులు లాగా ఉన్నాయి అనమాట. అయితే 5 చికెన్ పీసులు పెట్టుకున్నాము. ఇంకా పప్పు, ఒక తిండి ఒక ప్లేట్ ఏమో పప్పుతో తినాలి, ఒక ప్లేట్ ఏమో టమాటా కర్రీ, ఎగ్ టమాటా, ఒక ప్లేట్ ఏమో మామిడికాయ పచ్చడి, 2 ప్లేట్లు సాంబార్.
ఓకే, 2 ప్లేట్లు సాంబార్తో తినాలి. ఇట్లా ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్క కర్రీ కూడా చాలా డిఫరెంట్గా పెట్టుకుంటా ఉన్నాము. ఇట్లా ప్లేట్ అంటే 3 టాస్క్లు 5 టాస్కులు వెరైటీలు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. కాకపోతే ఇట్లా పెట్టుకున్నది ఇదే ఫస్ట్ టైం అనమాట.
నాకు బాగా తినబుద్ధి అయ్యి ఒక పెద్ద పీస్ పెట్టుకుంది ఇక్కడ, ఒకటి పెద్ద పీసు, వర్ష గారిని చిన్న చిన్న పీసులు వచ్చినాయి.
<laughs> అయితే ఈ చికెన్ ఈ పీస్ కూడా మంచిగా వెల్లుల్లితోని అసలు సూపర్ స్మెల్ అయితే మస్తు వస్తుంది. మంచిగా చూడడానికి కూడా చాలా బాగుంది. మరి టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. ఇంకా ఇక్కడ మామిడికాయ పచ్చడి వచ్చేసి మా పిన్ని పెట్టించిన మామిడికాయ పచ్చడి అనమాట.
ఓకే, లేట్ చేయకుండా తొందరగా స్టార్ట్ చేద్దాము. లాస్ట్ టైం ఇంకా నీ దగ్గర 500 ఉండే.
అవునవును, ఇగో 500 తీసుకొచ్చుకున్నా.
ఓకేనా? ఇగో నేను కూడా 500 రూపీస్, ఇక నేను 500 రూపీస్ ఈసారి పైసలు పెడతానా?
500 రూపీస్ ఈ ఛాలెంజ్.
సరే, ఎవరికైతే వాళ్ళకే.
నా దగ్గర 2500 ఉండే, 2000 అందుకపోయిన లాస్ట్ టైం తిండి పోటీలో గెలిచి, ఈ తిండి పోటీలో ఖచ్చితంగా నేను గెలిచి ఆ అమౌంట్ నేనే సొంతం చేసుకోవాలని అనుకుంటా ఉన్నా.
ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఇక నాకు ఆకలి బాగా అవుతుంది. ఎప్పుడు అనుకున్నాం, వర్షం కారణంగా అసలు మేము తిండి పోటీ పెట్టుకోలేకపోయినాం. చాలా సేపు అవుతుంది మేము వెయిట్ చేయబట్టి. 3 అవర్స్ నుండి వర్షం కొడుతూనే ఉన్నది, మేము ఆకలితో వస్తూనే ఉన్నాం.
అవును, <laughs> అసలు యాక్చువల్ బయట పెట్టుకుందాం అనుకున్నాం.
ఓకే, అయితే ఒక్కొక్కటే 5 5 టాస్కులు అనమాట, ఒక్కొక్కటే.
ఈ అరిటాకులో పెట్టేసుకోవాలి. అంటే ఏ మనం ఏదనుకుంటామో అది ఫస్ట్ ఏం దేంతో తినాలో కూడా చెప్పు బావా.
అవును, ఫస్ట్ దేంతో తిందాం?
నువ్వే చెప్పు.
పప్పుతో తిందాం, పప్పుతోని.
సాంబార్తోనా పప్పుతోనా? ఫస్టే పప్పా? Okay done.
Okay, 1 2 3 start.
First task మీ విన్నర్.
నాకు పెద్ద పీస్ వచ్చింది కొంచెం, నాకు కొంచెం పెద్ద పీస్ వచ్చినందున.
పెద్ద పీస్ చిన్న పీస్ అని ఏం లేదు. ప్యాకెట్ ఓపెన్ చేయగానే కొంచెం పెద్ద పెద్ద పీసులు ఇష్టంగా తనే సర్వ్ చేసుకున్నాడు. అయితే అన్నం అయితే అటు ఇటు కాకుండా జోకి పెట్టుకున్నాము.
ఓకేలే,
పప్పుతోని చికెన్ పీసెస్ నిజంగా సూపర్ ఉన్నది. ఇగో మళ్ళీ నేను నీట్గా తింటలేను నీట్గా తింటలేను అని మళ్ళీ కంప్లైంట్స్ వస్తాయి బావ దగ్గర నుంచి, అందుకని నీట్గా తిన్నా.
ఓకే, లేట్ చేయకుండా సెకండ్ టాస్క్ స్టార్ట్ చేద్దాం. 1 2 3.
దేంతో తిన్నా చెప్పలేదు, దేంతో తిన్నా?
సాంబార్తోని.
లైన్గా 3 టాస్కులు గెలిచిన వాళ్ళు విన్ అయినట్టు, అంటే లైన్గా కాదు 3 టాస్కులు విన్ కావాలి.
చికెన్ పీస్ ఎట్లా తిన్నావే?
నన్ను వంకలు పెట్టడానికి లేదు, నేను కూడా నీట్గా తినడం నేర్చుకుంటానా. ఆ సెకండ్ టాస్క్ పక్కకు.
ఓయ్యే మూడు నీకు గెలవన్నా ఇప్పుడు.
ఫుల్ ఆకలితో ఉన్నా నేనైతే.
ఓకే,
నీళ్ళప్పు నీళ్ళప్పు నీళ్ళప్పు.
నీళ్ళు నువ్వు ఫస్టే తీసుకొచ్చుకోవాలి, ఇప్పుడు నా సరిపోవు మళ్ళీ. Okay, next egg.
Next ఎగ్గా
Tomato egg.
పచ్చడి తింటే బాగుండేమో.
లేదు, టమాటా ఎగ్.
ఎగ్ ఎగ్ అడవాల్సిన అవసరం లేదు కదా.
ఎగ్ కూడా ఖచ్చితంగా.
అబ్బా
అంతే. 1 2 3 స్టార్ట్. కింద అయిపోయింది.
ఏమైంది బావా నీకు? ఎగ్ అన్న వాళ్ళే
అమ్మా, ఎగ్ టీజే గెలిచిన అయిపోయింది.
తుప్పుమన్నావా?
ఎగ్గు లేకుంటే ఇప్పుడు అసలు అన్నిట్లో ఎగ్గు పెట్టాలి ఉండే అసలు. మూడు చిన్న ఎగ్ పీసులు కథమైనాయి. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ ఏంటి? పచ్చడితోనా సాంబార్తోనా?
సాంబార్తోనే. పచ్చడి వేసుకున్నప్పుడు కూడా సాంబార్ పట్టుకోవచ్చు, కానీ పచ్చడి ఖచ్చితంగా అయిపోవాలి. మొత్తం పచ్చడి మొత్తం పిండేయాలి. 1
పచ్చడి
ఫస్ట్ సాంబార్తో తిందాం, సాంబార్తో తిందాం.
ఓకే.
1 2 3 స్టార్ట్. విన్నర్. రెండు నేనే గెలిచిన లాస్ట్. అమ్మ, ఈ ఒక్కటే. Final task is pending. ఎట్లుంది?
అరటాకులో భోజనం మంచి అనిపిస్తుంది.
నువ్వు ఫాస్ట్గా తినడే నాకు మంచిగా అనిపించలేదు.
పోనీ పోనీ, గెలిచినప్పుడు గట్టినే ఉంటుంది. ఈ ఒక్కటే ఉంది, ఈజీగా గెలుస్తావు, ఎందుకంటే నువ్వు లాస్ట్ మూమెంట్లో అస్సలు తినవు. చదిద్దామా?
కొంచెం ఆగుదాం, ఒక గంట సేపు ఆగుదాం.
గంట లేదు లేదు, గట్ల ఆవిడ ఉండదు ఇక. తిన్నప్పుడు ఆయనతో తింటే అయిపోతుంది. కారం అమ్మో విపరీతం కారం అవుతుంది.
అబ్బో సాంబార్ కూడా ఫుల్ కారం అవుతుంది బాబా.
గద్ద ఎందుకు వేసావు మరి?
పచ్చిమిరపకాయలు వేసిన, అవి వేసింది మర్చిపోయి మళ్ళీ కారం వేసిన.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
అమ్మో ఇప్పుడు ఇంకా మామిడికాయ పచ్చడి
750 గ్రామ్స్ అంటే చికెన్తో కలిపి మొత్తం ఇంకా ఎక్కువనే ఉంటుంది. ఏది
కిలోన్నర అంటావా బాబా?
కిలోకి ఎక్కువ ఉంటుంది కొంచెం. కిలో అవుతుంది కావచ్చు, కిలో అవుతుంది. 1
ఈ ఎండాకాలంలో అందరి ఇంటి నుంచి, అంటే అందరు అమ్మలు వాళ్ళ ఇంటి నుంచి మామిడికాయ పచ్చడి పెట్టి పంపించిండొచ్చు.
2
నాకు మాత్రం మా పిన్ని పెట్టి పంపించింది మామిడికాయ పచ్చడి. మా ఆయన ముక్కిరిస్తాడు మూతిరిస్తాడు, ఎందుకంటే పచ్చళ్ళు అంటే అసలు ఇష్టం ఉండదు.
1 2 3 స్టార్ట్. ఫస్ట్ మూడు గెలిచి అయిపో. సాంబార్ కూడా పోసుకోవచ్చు.
బాబా ఇప్పుడు అంటాను.
సరే అవసరం లేదులే, ఏం కాదు, ఇటు మీద తింటా.
విన్నా ఫుల్ కారం ఉంది. అంటే ఏ కర్రీతో పాటైనా ఇటు లెగ్ పీస్ కారము ఆ కారం రెండు బ్యాలెన్స్ చేసేసరికి స్పైస్ లెవెల్ ఎక్కువ అనిపిస్తుంది. నిజంగా మామిడికాయ పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మా పిన్ని నా కోసం ఇంత పెద్ద డబ్బా పంపించింది అనమాట. ఎప్పటికీ వీడియోస్ చేస్తూ డబ్బును ఒక్కోసారి వంట చేసుకునే వీలు కూడా ఉంటుంది. అంటే తిండిపోతే తింటూ వంట చేస్తాడు కాదు, అంటే ఒక్కోసారి
ఏం రాదు, ఇది పట్టుకొని మాట్లాడు.
స్కిట్స్ కానీ షార్ట్స్ కానీ చేస్తున్నప్పుడు వంట చేసుకునే వీలుండదు. టక్కున రైస్ పెట్టేసుకొని పచ్చడి వేసుకొని తినొచ్చు కదా అట్లా. ఇంకా ముద్దపప్పు అట్లా ఆవకాయని బాగా ఇష్టపడుతూ ఉంటాం కదా, అట్లా మా పిన్ని పంపించింది.
నిజంగా thank you పిన్ని, మాటల్లో చెప్పలేము. అంటే అమ్మ ప్రేమ ఇట్లా ఉంటుంది కదా, అట్లా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మా పిన్ని మా తమ్ములతో పాటు నాకు తినిపించినప్పుడు నా కళ్ళలు నీరు తిరుగుతూ ఉంటాయి. అట్లా నా గురించి ఆలోచించి మామిడికాయ పచ్చడి ఎక్కువ పెట్టి మరీ నాకు పంపించింది. నిజంగా thank you, thank you పిన్ని. Thank you అనేది చాలా చిన్న పదం, అంటే ఆ ప్రేమ ముందు. Thank you. నేను ఎప్పటికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నువ్వు చూపించే ప్రేమకి.
నేను కూడా ఎప్పుడన్నా జ్వరం వస్తే తినిపిస్తా, మరి కళ్ళ నీళ్ళు తిరుగుతాయో తిరగదో తెలియదు. ఇగో
విన్నింగ్ అవో చూడండి, మా ఆయన గెలిస్తే మాత్రం తక్కువ అని గుంజుకుంటాడు. నేను విజయానందంలో పొంగిపోతా ఉన్నా.
నీకు ఇస్తారా పోతే
ఒక 500 అటే గుంజుకుందాం అన్నట్టు చూస్తాడు.
ఏమొద్దు,
విన్నర్ విన్నర్. కాకపోతే చూడండి, పెద్ద అమౌంట్లో ఓడిపోయి చిన్న అమౌంట్లో గెలిచిన ఆయన, అందుకనే మా ఆయన తప్పకుంటాను.
ఏం కాదు, లైట్ ఏం కాదు కానీ ఓకే. అబ్బో లాస్ట్కి ఆ పచ్చడి కారం ఇంకా ఘోరంగా, ఇదే కారం అనిపిస్తుంది.
పచ్చడి ఆవకాయ వెంటనే అట్లా ఉంటుంది కదా బాగా, మంచిగా స్పైస్ లెవెల్ తగులుతూ అట్లా సూపర్ ఉంటుంది.
అబ్బో తినకుండా లాస్ట్కి అయితే తినకుండా మంచిగా అనిపిస్తుంది
ఇంకా నేను మామిడికాయ ముక్కలు కూడా ఓడవాలని చెప్దాం అనుకున్నా, కానీ ఇక అంత కఠినాత్మరాలని కాదు. ఎందుకంటే నీకు ముందు నుంచే అసలు స్పైస్ పడదు కదా ఎప్పటి నుంచో.
అనిపిస్తాను.
ఓడిపోయినందుకు అనిపిస్తుందా, లేకపోతే కారమా, లేకపోతే నేను గెలిచినందుకు లోపల మండుతుందా?
అది మధ్యలో, ఇది మధ్యలో పెట్టనుండే. అదేం లేదు, ఏ గెలిపోవటంలో సహజం. వర్షి మామిడికాయ పచ్చడి అంటే రెండు ఓడిపోయినప్పుడే నేను అనుకున్నా ఆల్మోస్ట్ నేను ఇక మొత్తం అయిపోయిందిరా, నా చేతి నుండి వెళ్ళిపోయింది అనుకున్నా. కానీ రెండు టక్కటక్క గెలిచి నాకు చాలా ఆనందం అనిపించింది. దాని తర్వాత ఈ మామిడికాయ పచ్చడి అప్పుడు అబ్బా అయిపోయింది, మధ్యలోనే పెడితే అయిపో అనుకున్నా.
అవును, నేను అందుకనే అన్నా నువ్వు సాంబార్ అనేసరికి సరే నీ ఇష్టం అన్నట్టు. నాకు మామిడికాయ పచ్చడి ఫస్ట్ పెట్టినా సెకండ్ పెట్టినా అసలు ఎప్పుడు పెట్టినా తింటా కావచ్చు, అంత ఇష్టం అసలు. కాకపోతే పచ్చళ్ళు చాలా లిమిట్గా తినాలి, మనం కూరగాయలు ఎక్కువ తినాలన్నమాట.
నాన్ వెజ్ కూడా లిమిట్గానే తినాలి, మేము తిన్నంత కూడా తినద్దు ఎవరు. మాకు ఏదో తినబుద్ధి అయితే తింటాను, పడుతుంది కాబట్టి తింటాను అంతే. ఇంకా మేము చాలా కసరత్తులు చేస్తుంటాం. కసరత్తులు అంటే ఎక్సర్సైజ్ చేస్తుంటాం. సాయంత్రం అయితే 5:30 నుండి 6:30 వరకు మేము అది ఓపెన్ జిమ్కి వెళ్తాం. పిల్లల్ని కరాటేకి పంపించిన తర్వాత మేము ఓపెన్ జిమ్కి వెళ్తాం అనమాట. వాళ్ళ కరాటే చేసినంతసేపు
మళ్ళీ మీకు కనిపించేది మాత్రమే మేము తినేది. ఇక మేము తర్వాత తర్వాత ఫుడ్ చాలా లిమిట్గా తీసుకుంటా ఉన్నాం, ఫ్రూట్స్ కానీ మొలకెత్తిన గింజలు అని చెప్పేసి.
ఆల్మోస్ట్ అన్నంని అంటే ఇప్పుడు మాత్రమే అన్నం తింటాం.
చాలా
ఆల్మోస్ట్ అన్నంని అవాయిడ్ చేసాం. ఎక్కువ చపాతీ కర్రీలు ఎక్కువ, గిన్నె గిన్నె కర్రీలు చపాతీలు.
చపాతి, ఒకటే చపాతి వల్ల కూరలు ఎక్కువ ఎక్కువ కావాలంటే ఆ కూరనే తినడానికి దానిలో ఉప్పు కారం చాలా తగ్గిస్తూ ఉన్నాం అన్నమాట.
అది
ఇంకా శనగలని బొబ్బర్లని కూరలలో కూడా యాడ్ చేసుకున్నాడు, అట్లాంటివి అన్నీ చేస్తూ ఉన్నాము. ఇంకా బయట వర్షం పడుతుంది, నిజంగా ఫుల్ ఆకలితో ఉన్నాం. నేను అందుకే మస్తు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసిన.
3 అవర్స్ వెయిట్ చేసాం. అది ఇంకా తగ్గుతుంది, అగ తగ్గుతుంది, ఇక తగ్గుతుంది, అగ తగ్గుతుంది అని లాస్ట్కి లాస్ట్కి ఇంట్లో సెట్ చేసాం.
వీడియో కష్టాలు.
బయటనే అనుకున్నాం ఫస్ట్, బయట అనుకొని కొన్ని ఆడ సామాన్లన్నీ సమకూర్చినాక భారీ వర్షం కొట్టింది. కొట్టి ఆగుతుంది అనుకొని ఆగుతుంది అనుకో చూసుకుంటే ఉన్నాం. అద్దులే అని చెప్పి ఇంట్లోకి వచ్చినాం. ఇంట్లో మా రేకులు ఇల్లు ఫుల్ సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది, ఏం చేసుడు?
ఇప్పటికి కూడా కొడుతూనే ఉన్నది వర్షం, కానీ కొంచెం
అవును, అందుకని ఇక మైకు చేతిలో పట్టుకొని మరీ మాట్లాడతాను. ఇప్పుడు కూడా ఎంత నాయిస్ వస్తుందో, కొంచెం నాయిస్ వస్తే క్షమించండి ఇది ఒక్క వీడియోకి. అయితే మేము ఇదంతా ఇట్లా పెట్టుకునేసరికి కథం వర్షం అయింది అని అనుకున్నాము. కానీ ఆ వర్షం ఒకసారి తెలిపోతుంది, ఒకసారి పడుతుంది, అసలు అట్లా అనుకోకుండా అయిపోయింది అనమాట. అందుకని ఇంతసేపు ఆగినాము. ఆగి కడుపుల పేగులు ఇక ఏమైంది ఏమైంది అన్నట్టు అవే ఆత్ర పెడతా అన్నాయి. ఇంకా అట్లా అయిందనమాట. ఒక్క నాకు తెలిసి మామిడికాయ పచ్చడి లేకపోతే బావ అసలు ఇంకో ఒక్క బుక్క ఇట్లా అదే సాంబార్ అయి ఉంటే నా ఒక్క బుక్క టిక్కుమని అనిపించు.
అది నవలస్తలేదు అది దాని
కానీ బాగుంది నిజంగా. ఇట్లా వైట్ రైస్ పక్క చికెన్, సాంబార్ కానీ టమాటా కర్రీ కానీ సూపర్ అనిపించింది. కానీ నేను డిఫరెంట్గా మామిడికాయ పచ్చడితోని చికెన్ పీస్ ఎప్పుడు తినలేను. ఎప్పుడైనా తిన్నావా నువ్వు? మామిడికాయ పచ్చడే తినవు, ఇక చికెన్ పీస్ ఎట్లా తింటావు?
అది
<laughs> మళ్ళీ మలుతాను ఎన్ని పద్ధతులు చెప్తాడో ఏమో. చేతులు కడుక్కొనే తినాలి, <laughs> అరిటాకు ఇట్లనే మలవాలి, మా ఆయన చెప్పే పద్ధతులు అమ్మో.
అంటే కొన్ని చిన్న చిన్న రూల్స్ అట్లా కొన్ని పాటిస్తాం అనమాట. మీ ఆతిథ్యం మాకు నచ్చింది అన్నట్టు.
మలిసినాం. ఎవరి ఆతిథ్యం?
ఎవరో ఇక మనకు మనం ఇచ్చుకుంటారు, మన ఆతిథ్యం మనకే నచ్చింది.
<laughs> ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఈ white rice, chicken leg piece, ఇంకా కర్రీస్ సూపర్ అనిపించినాయి.
chicken పీసులు 1 2 3 4 5.
5 టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి.
ఇదండి మొత్తానికి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you,
అరిటాకుల కోసం మస్తు దూరం పోయొచ్చినాం.
<laughs> thank you, bye bye.
<laughs> Thank you, bye bye. 500 గెలుచుకుంటా.